వేదిక ముందున్నటువంటి పెద్దలకి, పాత్రికేయ మిత్రులకి, ఈ గ్రామ ప్రజలకి అందరికి కూడా నమస్సుమాంజలి తెలియచేస్తున్నాను. బొడ్డేపల్లి రాజగోపాలరావు గారి పేరు వినడమే తప్పించి, అంటే ఈరోజు మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు వాళ్ళ పేర్లు ఎలా అయితే వింటున్నామో అదేవిధంగా ఆయన పేరు వినడమే కానీ ఆయన్ని చూసిన అదృష్టం కూడా మాకు లేనటువంటి చిన్న వయసు కలిగిన వాళ్ళు మేము. సో అంతటి మహనీయుడు ఆయన. ఆయన్ని ఆయన ఈ జిల్లాకి చేసినటువంటి పనులన్నీ కూడా ఇప్పటికే అందరూ కూడా చెప్తూనే వచ్చారనమాట. ఆయన ఆరు సార్లు ఎంపీగా చేయడం, ఈ జిల్లా నలుమూలలా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఒక ఆమదాలవలస షుగర్ ఫ్యాక్టరీ అయితేనే, లేకపోతే ఉద్దానంలో ఇప్పుడే మన రమేష్ గారు చెప్పారు ఆ రైతులకి ఎంకరేజ్ చేయడం అయితేనే, లేకపోతే రా రాగోలు చింతాడలో ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయ క్షేత్రాలు అయితేనే, ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు. ఆయన ఒక కులానికే కాదు, ఈ జిల్లాలో ఉండే అన్ని కులాలను కూడా మీద మీదకు తీసుకురావాలని. ఇంకా మనం చూసినట్టయితే ఈరోజు మనం ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదు సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసినప్పుడు కూడా మన జిల్లాలో ఉండే పన్నెండు లక్షల ఎకరాల్లో మూడున్నర లక్షల ఎకరాలకు మాత్రమే మనం సాగునీరు అంద ఇవ్వగలుగుతున్నాం. ఆ మూడున్నర లక్షల ఎకరాల్లో రెండున్నర లక్షల ఎకరాలకి బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు ప్రవేశపెట్టినటువంటి వంశధార ప్రాజెక్ట్ ద్వారా ఇప్పటికీ నీరు అందించగలుగుతున్నామంటే ఆయన తాలూకు ఖ్యాతి. మూడున్నర లక్షల ఎకరాలకు మాత్రమే మనం సాగునీరు అంద ఇవ్వగలుగుతున్నాం. ఆ మూడున్నర లక్షల ఎకరాల్లో రెండున్నర లక్షల ఎకరాలకి బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు ప్రవేశపెట్టినటువంటి వంశధార ప్రాజెక్ట్ ద్వారా ఇప్పటికీ నీరు అందించగలుగుతున్నామంటే ఆయన తాలూకు ఖ్యాతి, ఆయన తాలూకు గొప్పతనం ఇంకంతకంటే వేరే చెప్పనవసరం లేదు. ఎందుకనంటే ఆయన రైతుల పక్షపాతి కాబట్టే రైతు ఆ రోజు ఉండే ప్రతి ముఖ్యమంత్రిని ఒప్పించి బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు వంశధార ప్రాజెక్టుగా ఈరోజు నామకరణం చేసినటువంటి వంశధార ప్రాజెక్ట్ని ఇనిషియేట్ చేసి అటు నూట ఐదు కిలోమీటర్లు ఉన్నట్టు పలాస ఉద్దానం వరకు కూడా, పలాస వరకు కూడా కాలువ మొదటి విడతలో ఆ కాలువనే తవ్వించి లక్ష నలభై ఐదు వేల ఎకరాలు ఆ కాలువ ద్వారా, ఈ కాలువ ద్వారా ఇటువైపు ఉండే రైట్ మైన్ కెనాల్ ద్వారా ఒక ఎనభై వేల ఎకరాలకి సాగునీరు కల్పించినటువంటి మహనీయమైనటువంటి వ్యక్తి బొడ్డేపల్లి రాజగోపాలరావు గారు. అలాగే పదిహేను వేల మంది రైతుల్ని భాగస్వాములుగా చేసి షుగర్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసినటువంటి మహా గొప్ప నేత. అలాగే ఏంటంటే దాన్ని కూడా కోఆపరేటివ్ సెక్టార్లో ఓపెన్ చేసినటువంటి వ్యక్తి. మనం అందరం కూడా ఆయన తాలూకు ఆశయాలను ముందుకు తీసుకెళ్ళగలిగిన రోజే ఆయనకి ఘనమైన నివాళులు అర్పించగలుగుతామని చెప్పేసి తెలియజేస్తూ ఆ ఆమదాలవలస కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని కూడా మనం ఖచ్చితంగా తెరిపించాలి, తెరిపించుకోగలుగుతామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు దానికి కూడా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన ప్రకారం ఆయనకి చాలాసార్లు వెళ్ళి నేను ప్రత్యక్షంగా రిప్రజెంట్ చేశాం. ఇంతకుముందు లక్షల మంది రైతులు, పదిహేను వేల మంది రైతుల్ని భాగస్వాములుగా చేసి షుగర్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేసినటువంటి మహా గొప్ప నేత.
అలాగే ఏంటంటే దాన్ని కూడా కోఆపరేటివ్ సెక్టార్లో ఓపెన్ చేసినటువంటి వ్యక్తి. మనం అందరం కూడా ఆయన తాలూకు ఆశయాలను ముందుకు తీసుకెళ్ళగలిగిన రోజే ఆయనకి ఘనమైన నివాళులు అర్పించగలుగుతామని చెప్పేసి తెలియజేస్తూ ఆ ఆమదాల వలస కోఆపరేటివ్ షుగర్ ఫ్యాక్టరీని కూడా మనం ఖచ్చితంగా తెరిపించాలి, తెరిపించుకోగలుగుతామని కూడా జగన్మోహన్ రెడ్డి గారు దానికి కూడా హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన ప్రకారం ఆయనకి చాలాసార్లు వెళ్ళి నేను ప్రత్యక్షంగా రిప్రజెంట్ చేశాం. ఇంతకుముందు లక్షల మంది రైతులతో సంతకాలు సేకరించి ఆ సంతకాలన్నింటినీ కూడా ముఖ్యమంత్రి చేతికి అందజేయడం జరిగింది. దానివల్ల ఆయన ఏపీఐఐసి సెక్రటరీని, కలెక్టర్ని కమిటీగా వేసి ఒక ఒక విజిట్ కూడా చేయించి ఒక రిపోర్ట్ తెప్పించుకున్నారు. దానికి ఈ మధ్యనే జిఎంఆర్ అగెనిస్ట్ గా ఒక కేసు వేస్తే ఇక్కడే ఉన్నారు మన చిగురుపల్లి రవికుమార్ అని కొర్లకోట సర్పంచ్ గా చేశారు. వాళ్ళు మదర్ పేరు మీద జిఎంఆర్ వాళ్ళకి ఎగనెస్ట్ గా మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలోనే ఒక కేసు వేయించి కూడా దాన్ని ప్రొటెక్ట్ చేయగలుగుతున్నాం. కాబట్టి ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆయన తాలూకు ఆశయాలను ముందుకు తీసుకెళ్ళగలిగిన రోజు మాత్రమే ఆయన్ని ఘనమైన నివాళి మనం అర్పించగలుగుతామని చెప్పి తెలియజేయడానికి మాత్రమే ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం. ఆ ఈ సందర్భంలో అనేక మంది పెద్దలు వచ్చారు. వాళ్ళందరికీ కూడా నాకు నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయన తాలూకా స్ఫూర్తిని ప్రతి ఒక్క యువకుడు కూడా ఆ పుణికిపుచ్చుకొని ముందుకు జిల్లాను ముందుకు తీ